బైబిల్ చదువుతున్నప్పుడు కొన్ని భాగాలు మనకు స్ఫూర్తినిస్తాయి, కొన్ని మనల్ని ఓదారుస్తాయి. కాని కొన్ని మాత్రం మనల్ని తీవ్రంగా కలవరపెడతాయి, ఆలోచనలో పడేస్తాయి. కీర్తన 88 సరిగ్గా అలాంటిదే. దీన్ని బైబిల్లోనే అత్యంత చీకటి ప్రార్థన అని ఎందుకంటారో తెలుసుకుందాం రండి. చూడండి, ఒక స్కాలర్ అయితే దీన్ని ఏకంగా సంప్రదాయ విశ్వాసానికి ఒక ఇబ్బంది అన్నన్నారు. ఎందుకంటారా? ఎందుకంటే మనం సాధారణంగా ప్రార్థనల్లో ఏమనుకుంటాం? స్తుతి ఉంటుంది, ఆశ ఉంటుంది, కనీసం కృతజ్ఞత అయినా ఉంటుంది అనుకుంటాం కదా. కాని ఇందులో అవేమీ లేవు, ఏమాత్రం లేవు. ఇది కేవలం పచ్చి వేదన అన్నమాట. ఇక్కడే మనందరికీ ఒక పెద్ద ప్రశ్నొస్తుంది. కీర్తనల గ్రంథం అంటేనే స్తుతుల పుస్తకం. మరి అలాంటి స్తుతుల పుస్తకంలో ఇంత నిరాశతో నిండిన ప్రార్థనకి అసలు చోటెక్కడా? దీని వెనుకున్న రహస్యమేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. అసలు ఈ కీర్తన 88 ఎందుకంత ప్రత్యేకమైనది? మిగతావాడికి దీనికి తేడా ఏంటి? దీనిని బైబిల్లోనే అత్యంత చీకటి ప్రార్థన అని పిలవడానికి గల కారణాలను ముందుగా పరిశీలిద్దాం.
మామూలుగా బైబిల్లో కనిపించే విలాప కీర్తనలు అంటే కష్టాల్లో చేసే ప్రార్థనలు ఒక ఫార్ములా ఫాలో అవుతాయి. కానీ కీర్తన 88 మాత్రం ఆ రూల్స్ని పూర్తిగా బ్రేక్ చేస్తుంది. ఇది బాధతో మొదలవుతుంది సరే, కాని ముగింపులో ఆశ అనేది కనిపించదు. పైగా ఆ బాధ ఇంకా పెరిగి నిరాశతో ముగుస్తుంది. భవిష్యత్తులో అంతా బాగుంటే నేను స్తుతిస్తాను దేవా అని ఒక్క మాట కూడా అనడు రచయిత. నిజం చెప్పాలంటే ఈ కీర్తన ముగిసేదే చీకటి అనే పదంతో. ఇంకా షాకింగ్ విషయమేంటంటే దేవుడెక్కడో దూరంగా ఉన్నాడు అని కాదు, ఆయనే తనని చురుకుగా హింసిస్తున్న శత్రువు అని ఇందులో వర్ణించబడింది.
సరే, ఈ మిస్టరీని సాల్వ్ చేయడానికి మన దగ్గరున్న మొదటి క్లూ ఈ ప్రార్థన ఎవరు రాశారు అనేది. అతని ఐడెంటిటీ తెలిస్తే మనమందరం ఖచ్చితంగా ఆశ్చర్యపోతాం. ఎందుకంటే ఈ మాటలు రాసింది ఎవరో దేవుడి మీద తిరగబడిన వ్యక్తి కాదు, సమాజం నుండి వెలివేయబడ్డ అనామకుడు అస్సలు కాదు. దానికి కంప్లీట్ ఆపోజిట్. అతను ప్రాచీన ఇజ్రాయేలులోనే అత్యంత గౌరవనీయమైన వ్యక్తులలో ఒకడు. ఈ ఒక్క విషయం చాలు ఈ ప్రార్థనకు ఉన్న బరువు ఏంటో అర్థం చేసుకోవడానికి. అతని పేరు హేమాను ఎజ్రాహీయుడు. ఈయనెవరో తెలుసా? అస్సలు సామాన్యుడు కాదు. రాజుల గ్రంథం ఏమని చెబుతోందంటే, సొలొమోను తర్వాత అత్యంత జ్ఞానులలో ఈయన ఒకరు. అంతేకాదు, ప్రవక్త అయిన సమూయేలుకి మనవడు. స్వయంగా దావీదు మహారాజే యెరూషలేము ఆలయంలో ఆరాధన నడిపించడానికి నియమించిన చీఫ్ మ్యూజిషియన్. అతని డ్యూటీ కేవలం పాటలు పాడటం, సంగీతం వాయించటం మాత్రమే కాదు, సంగీతం ద్వారా ప్రవచించడం. సో దీనివల్ల మనకు ఏమర్థమవుతోంది? బైబిల్లోనే అత్యంత నిరాశతో నిండిన ఈ మాటలు వచ్చింది ఎవరి దగ్గర్నుంచో కాదు, ఒక అఫీషియల్ వర్షిప్ లీడర్ దగ్గర్నుంచి. అంటే ఇది ఏదో కోపంలో అనేసిన మాటలు కాదు. ఇది ఇశ్రాయేలు యొక్క అధికారిక ఆరాధనలో భాగమైన ఒక ప్రామాణికమైన విశ్వాస వ్యక్తీకరణ అన్నమాట.
సరే, ఇక మన రెండవ క్లూ వైపు వెళ్దాం. అదేంటంటే ఈ కీర్తన యొక్క స్ట్రక్చర్. దాని నిర్మాణం కూడా మనకు చాలా విషయాలు చెబుతోంది. ఇక్కడే అసలు విషయముంది. చూడండి, సాధారణంగా బైబుల్లోని విలాపాలు ఒక ప్యాటర్న్ని ఫాలో అవుతాయి. మొదట ఫిర్యాదుంటుంది, తర్వాత నమ్మకం వైపు ఒక టర్న్ తీసుకుని చివరికి స్తుతితో ముగుస్తుంది. కాని కీర్తన 88 కావాలనే ఈ ప్యాటర్న్ని బ్రేక్ చేస్తుంది. ఇది ఫిర్యాదుతో మొదలవుతుంది, ఆ ఫిర్యాదు ఇంకా ఇంకా తీవ్రమవుతుంది, చివరికి చీకటితోనే ముగుస్తుంది. మధ్యలో ఆశవైపు మలుపు అనేదే లేదు. దీని అర్థం రచయితకు విశ్వాసం పోయిందని కాదు, అస్సలు కాదు. ఇది కావాలనే చేసిన ఒక క్రియేటివ్ చాయిస్. అంటే ప్రార్థన యొక్క రూపం దానిలో ఉన్న కంటెంట్కి అద్దం పడుతోంది. ఏంటా కంటెంట్? పరిష్కారం లేని నొప్పి. చదివేవాళ్లను కూడా ఆ నొప్పి ఎలా ఉంటుందో అనుభవించేలా చేయడమే దీని ఉద్దేశం. ఇప్పుడు మనం మూడో క్లూ దగ్గరికొస్తున్నాం. బహుశా ఇదే అన్నింటికన్నా మనల్ని ఇబ్బంది పెట్టే విషయం. అదేంటంటే తన బాధకు కారణం మరెవరో కాదు, స్వయంగా దేవుడే అని కీర్తనకారుడు నేరుగా ఆరోపించడం. ఈ మాటల్లో ఉన్న తీవ్రతను ఒక్కసారి గమనించండి. తన కష్టానికి కారణం తన తలరాత అనో లేక శత్రువులు అనో అతను చెప్పటం లేదు. డైరెక్ట్గా దేవుడి వైపే వేలు చూపిస్తున్నాడు. నన్ను ఈ అగాధంలో పడేసింది నువ్వే, నీ కోపం నామీద బరువుగా ఉంది, నా స్నేహితులను నాకు దూరం చేసింది కూడా నువ్వే అని నిందిస్తున్నాడు. ఈ ఆరోపణలు దేవుడిని ఒక ప్రత్యక్ష శత్రువుగా చూపిస్తున్నాయి. బైబిల్లోని వేరే ఫేమస్ విలాపాలతో పోల్చి చూస్తే కీర్తన 88 ఎంత రాడికల్గా ఉందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, కీర్తన 22 తీసుకోండి. అందులో చివరికి స్తుతి ఉంటుంది. యోబు గ్రంథంలో దేవుడే స్వయంగా మాట్లాడి యోబుని మళ్లీ ఆశీర్వదిస్తాడు. కాని కీర్తన 88లో దేవుడి నుండి వచ్చే రెస్పాన్స్ ఏంటి? పూర్తి నిశ్శబ్దం. ఇక ముగింపు కేవలం చీకటి. ఓకే, మన దగ్గరున్న క్లూస్ అన్నీ ఇప్పుడు మన ముందున్నాయి. దీన్ని రాసింది ఒక ఉన్నత స్థాయి వర్షిప్ లీడర్. దీని స్ట్రక్చర్ కావాలనే పరిష్కారం లేకుండా ఉంది. పైగా ఇందులో దేవుడే శత్రువుగా చిత్రీకరించబడ్డాడు. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి చూస్తే ఈ చీకటి వెనుక ఉన్న అసలు పర్పస్ ఏంటి? ఇక్కడే మనం ఈ మొత్తం విషయాన్ని చూసే కోణాన్ని మార్చాలి. కీర్తన 88 అనేది ఒక థియాలజికల్ ప్రాబ్లం కాదు. అది విశ్వాసులకు దేవుడిచ్చిన ఒక అమూల్యమైన బహుమతి. ఎలా అంటారా? చూద్దాం. ఈ కీర్తన మనకు మూడు రకాలుగా ఒక గిఫ్ట్ లాంటిది. ఫస్ట్, జీవితంలో కొన్ని బాధలకు సింపుల్ ఆన్సర్స్ ఉండవు అనే నిజాన్ని ఇది యాక్సెప్ట్ చేస్తుంది, దాన్ని వ్యాలిడేట్ చేస్తుంది. సెకండ్, మనకు మాటలు కూడా రాని చీకటి సమయాల్లో ఎలా ప్రార్థించాలో తెలియనప్పుడు ఇది మనకు వార్తలను అందిస్తుంది, ఒక స్క్రిప్ట్ లాగా. థర్డ్, ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అని మన మీదుండే ప్రెషరుంది కదా, దానికిది ఒక పవర్ఫుల్ కౌంటర్.
ఈ ఒక్క మాట చాలు, దీని ఉద్దేశం మొత్తం అర్థమైపోతుంది. ఈ కీర్తన ఒక పర్మిషన్ ఇస్తోంది. విశ్వాసంలో ఉన్నా కూడా చీకటి దశలను అనుభవించటంలో తప్పు లేదు. బాధపడటంలో, నిరాశ చెందడంలో తప్పు లేదు. అది బలహీనమైన విశ్వాసానికి గుర్తు కాదు, అది మనుషులుగా ఉండడంలో ఒక భాగం.
అయితే ఆగండి, ఇక్కడితో కథ అయిపోలేదు. ఈ మొత్తం ప్రార్థనని చూసే విధానాన్నే మార్చేసే ఒక ఫైనల్ ట్విస్టుంది.
క్రిస్టియన్ థియాలజీ ప్రకారం చూస్తే హేమాను పడిన వేదనలో ఏసుక్రీస్తు వేదన యొక్క నీడ మనకు కనిపిస్తుంది. గెత్సెమనే తోటలో యేసు నా ప్రాణం మరణమంత దుఃఖంతో ఉంది అని అన్నప్పుడు అది అచ్చం కీర్తన 88లో ఉన్న వేదనలాగే ఉంటుంది. హేమానులాగే యేసు కూడా తన స్నేహితుల చేత వదిలిపెట్టబడ్డాడు. శిలువ మీద దేవుని ఉగ్రతను డైరెక్ట్గా అనుభవించాడు. ఆయన పెట్టిన ఆ చివరి కేక నా దేవా నా దేవా నన్నెందుకు చేయివిడిచితిది అనేది అదే అల్టిమేట్ కీర్తన 88 మూమెంట్.
ఇక్కడున్న కాంట్రాస్ట్ చూడండి, ఇది నిజంగా అద్భుతం. కీర్తనలో హేమాను ఏమడుగుతాడు? చనిపోయిన వాళ్ల కోసం నువ్వు అద్భుతాలు చేస్తావా అని నిరాశగా అడుగుతాడు. అతని ఉద్దేశంలో ఆన్సర్ లేదు అనే. కాని కొన్ని వందల సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు పునరుత్థానం ద్వారా సువార్త ఆ ప్రశ్నకు ఒక గంభీరమైన, ఎవరూ ఊహించని అవును అనే సమాధానమిస్తుంది.
కాబట్టి ఫైనల్గా కీర్తన 88 ఇచ్చే మెసేజ్ ఇదే. ఇది మన బాధలకు కారణాలు ఏంటో ఎక్స్ప్లెయిన్ చెయ్యదు. బదులుగా ఆ చీకటిలోకి మనతో పాటు అడుగుపెట్టే ఒక దేవుణ్ణి ఇది మనకు చూపిస్తుంది. అసలైన ఓదార్పు మనకు దొరికేది వివరణల్లో కాదు, మనతో పాటు ఉండే ఉనికిలో.
సో ఈ యొక్క ఆలోచనతో దీన్ని ముగిద్దాం. ఏమంటారు? బహుశా విశ్వాసంలో అత్యంత ధైర్యమైన పని ఎప్పుడూ స్తుతించడమే కాదేమో. కొన్నిసార్లు ఆ చీకటిలో ఉండి కూడా నిజాయితీగా దేవుడి మీద ఒక కేక వేయడమే నిజమైన అత్యంత ధైర్యమైన విశ్వాస చర్య కావచ్చు.